ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అలాగే గౌరవ పోలీస్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు ఈ ఫైనాన్షియల్ అవేర్నెస్ గురించి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ గురించి జిల్లాల్లో చాలా చోట్ల కూడా ప్రతిరోజు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటివి నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మేము తాడేపల్లిగూడెం పట్టణంలో కూడా పలు ఫైనాన్షియల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మహిళా పోలీసుల ద్వారా, అలాగే మన పోలీసు వారు కూడా టీమ్స్గా, శక్తి టీమ్స్గా కూడా ఏర్పడి ప్రతిరోజు కూడా ప్రచారం చేస్తున్నాం. చూసినట్లయితే సూర్యాపేటకు సంబంధించినటువంటి సాదా సోతు సాయి కిరణ్ అనే వ్యక్తికి ఈ భీమడోలకు సంబంధించినటువంటి ఆనంద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు, ఫోన్ ద్వారా పరిచయం అయ్యాడు. ఈ ఆనంద్ ఏం చేశాడంటే, గతంలో ఈ నోట్లు మార్చుకోవడానికి వీలుగాక చాలా నోట్లు మిగిలిపోయినాయి, నువ్వు ఏదైనా అమౌంట్ ఇచ్చినట్లయితే దానికి డబల్ ఇస్తామని చెప్పినాడు. దీన్ని నమ్మినటువంటి ఈ సాదా సో సాదా సోతు సాయి కిరణ్ అనే వ్యక్తి సుమారు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ ముద్దాయి ఏలూరు ఆనంద్ మరియు అతని స్నేహితులు నక్కా సత్యబాబు, షేక్ సుబాని, పిల్లిబోయిన గణేష్ అనే వారికి అప్పగించడం జరిగింది. అప్పగించిన వెంటనే ఈ అక్యూజ్డ్ ఒక సూట్ కేసు, అంటే ఇది రెండు వైపులా తెరగ తెరవగలిగినటువంటి సూట్ కేసు, అలాగే ఒక చిన్న బ్యాగు, గ్రీన్ కలర్ బ్యాగు, వీటి సహాయంతో అతన్ని బురిడి కొట్టించడం జరిగింది. వెంటనే ఇతను తెలుసుకొని ఇతను వాళ్ళు నిలదీసేటప్పటికి ఇతన్ని బ్లేడు మరియు చిన్న ఫోల్డెడ్ నైఫ్తో బెదిరించి అక్కడి నుంచి ఈ ఒరిజినల్ డబ్బు తీసుకొని వీళ్ళు పరారయ్యారు. ఇది పోలీసు వారి దృష్టికి వచ్చిన వెంటనే దీని గురించి కేసు నమోదు చేసి వెంటనే గౌరవ ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే ఎస్ఐలు బి శ్రీనివాస్, నాగరాజు ఆధ్వర్యంలో సుమారు ఒక రెండు క్రైమ్ పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రైమ్ పార్టీలు వెంటనే గతంలో ఇటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వారి ఫేసులను ఐడెంటిఫై చేసి దాన్ని కంప్లైంట్ చూపించడము, అలాగే టెక్నికల్ డేటా సహాయంతో వాళ్ళని ఐడెంటిఫై చేయడము, ఇట్లా సుమారు వెంటనే ఒక టూ డేస్ వ్యవధిలోనే వాళ్ళ దగ్గర నుంచి ఈ మొత్తం డబ్బు రికవర్ చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించి వాడినటువంటి suit case, green colour bag, అలాగే వీళ్ళు వాడినటువంటి నైఫు, బ్లేడు ఇవన్నీ కూడా నా తీసుకొచ్చేసేసి ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా ప్రజల ముందు పెట్టడం జరిగింది.
కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ సంబంధించి ప్రతి ఒక్కరికి మేము చెప్ పోలీసు వారు చేసే విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎప్పుడూ కూడా మోసపోవద్దు. ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసేసి ప్రలోభాలకు లోనై వీళ్ళ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుగిన ఇటువంటి నేరస్తుల చేతికిన దొరికినట్లయితే మీరు నేరంలో పాలు పంచుకున్నట్లు కూడా అవుతుంది. అలాగే విలువైన మీ జీవితాంతం సంపాదించిన విలువైన డబ్బు, అలాగే పేరు, ఇవన్నీ కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫైనాన్షియల్కి సంబంధించి ఏదైనా క్లారిటీ కావాలైతే బ్యాంకు వాళ్ళని కన్సల్ట్ కావడము, అలాగే దానికి సంబంధించినటువంటి ఆ రంగంలో ఉన్నటువంటి ఆర్థిక నిపుణులను అడగడము, అలాగే లేదా పోలీసు వారి దృష్టికి తెచ్చినట్లయితే అది సరైందా కాదా అనే కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎవరూ కూడా ఇటువంటి మోసపూరితమైన వ్యక్తుల బారిన పడవద్దని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాంటి ప్రకటనలు కానీ అలాంటి సమాచారం కానీ ఏదన్నా ఉన్నట్లయితే పోలీసు వారి దృష్టికి తెచ్చినట్లయితే ఖచ్చితంగా వారిని పట్టుకొని మరొకరు వాళ్ళ బారిన పడకుండా కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. దీనికి సంబంధించి గౌరవ ఎస్పీ గారు పట్టణ సిఐ ఆదిప్రసాద్ గారిని, అలాగే ఎస్ఐలు బి శ్రీనివాస్ నాగరాజు గారిని, ఏఎస్ఐ ఆదినారాయణ గారిని, ఎస్సీ శ్రీను శ్రీనివాసరావు, అలాగే కానిస్టేబుల్ దుర్గా ప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి మోహన్, మహేష్ రాజు గారిని కూడా అభినందించడం జరిగింది. ఈ మీడియా వారి ద్వారా ఈ యొక్క ఈ నేరం సంబంధించినటువంటి విషయాలు ప్రతి ఒక్క ప్రజలు కూడా చేరినట్లయితే వాళ్ళందరూ కూడా ఈ నేరస్తుల బారిన పడుకోకుండా, అలాగే స్వల్పకాలిక తాత్కాలికటువంటి ఈ మోసాలకు గురి కాకుండా వాళ్ళు కాపాడిన వారం అవుతాము. అలాగే వాళ్ళు కూడా భవిష్యత్తులో ఏదైనా చట్టబద్ధమైన వృత్తులు, నిర్మాణాత్మకమైన వృత్తులు గిన చేపట్టినట్లయితే వాళ్ళు కూడా వాళ్ళకు ఉపయోగపడము కాకుండా వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవడము మరియు సమాజానికి కూడా ఉపయోగపడతారు. అలాగే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం వారు ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ని చాలా వరకు తగ్గించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇవన్నీ లేకుండా చూడాల్సిందిగా మీడియా ద్వారా తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలను, ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా కోరడం జరిగింది.
జ్యువెలర్స్లో
ముద్దాయిలో.
Days.